ద్రాక్షావల్లి యేసు తీగల మనమంతా, ద్రాక్షావల్లి యేసు తీగల మనమంతా, నాలోన నిలచే వారెవరైనా, నాలోన నిలచే వారెవరైనా ఫలించెదరిలలో అని బోధించిన ప్రభువు, ఫలించెదరిలలో అని బోధించిన ప్రభువు. ద్రాక్షావల్లి యేసు తీగల మనమంతా. వల్లి తన సారం ప్రవహించెను తీగలలో, తల్లే వల్లి భారం వాహించెను తానెంతో. వల్లి తన సారం ప్రవహించెను తీగలలో, తల్లే బలిభారము వాహించెను తానెంతో. ఓ దాచుకున్నదిలే బహుత్యాగం చేయుచునే, దాచుకున్నదిలే బహుత్యాగం చేయుచునే, సేవక బాధ్యతని నెరవేర్చే తుది వరకు, సేవక బాధ్యతని నెరవేర్చే తుది వరకు. ద్రాక్షావల్లి యేసు తీగల మనమంతా, ద్రాక్షావల్లి యేసు తీగల మనమంతా. వల్లి లేనిచో ఏ తీగలు లేవులే, తీగలు లేనిచో ఏ వల్లే కాలేదు, వల్లి లేనిచో ఏ తీగలు లేవులే, తీగలు లేనిచో ఏ వల్లే కాలేదు. ఎడబాయదు ఏది ఒకదానితో ఒకటి, జీవించదు ఏది ఏ ఒక్కటి వీరైనా. ఎడబాయదు ఏది ఒకదానితో ఒకటి, జీవించదు ఏది ఏ ఒక్కటి వీరైనా. ద్రాక్షావల్లి యేసు తీగల మనమంతా, ద్రాక్షావల్లి యేసు తీగల మనమంతా.
వల్లికి వేరైనా ఎలాంటి తీగైనా, యేసుకి వేరైనా ఏ జీవితమైనా, వల్లికి వేరైనా ఎలాంటి తీగైనా, యేసుకి వేరైనా ఏ జీవితమైనా, వాడిపోవునులే ఇక వాడిపోవునులే, వాడిపోవునులే ఇక వాడిపోవునులే. జాప్యము చెయ్యకయే ఇక త్వరపడి రండి, జాప్యము చెయ్యకయే ఇక త్వరపడి రండి. ద్రాక్షావల్లి యేసు తీగల మనమంతా, ద్రాక్షావల్లి యేసు తీగల మనమంతా. నాలో నా నిలచే వారెవరైనా, నాలో నా నిలచే వారెవరైనా, ఫలించెదరిలలో అని బోధించిన ప్రభువు, ఫలించెదరిలలో అని బోధించిన ప్రభువు. ద్రాక్షావల్లి యేసు తీగల మనమంతా.
Like and share and subscribe. Please subscribe.